Welcome to grandma channel. ఈరోజు ఇదిగోండి ఫిష్ చూసారా, దీన్ని బొచ్చి అంటారు. అయితే చిన్నదే, ఒక కేజీ చేపలు. ఇవి ఫ్రై చేసుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తాం మీకు. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొద్దిగా కొద్దిగా గరం మసాలా. ఫస్ట్ ఇవన్నీ ఒకసారి కలుపుకొని సాల్ట్ అవన్నీ పట్టిన తర్వాత అప్పుడు కారం, ఇప్పుడు ఫ్రైకి సరిపడా కారం వేసుకుందాం. ఉప్పు కారం పట్టించాం కదండి, కొద్దిగా ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇలా అన్నీ కలిపాం కదండి, ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ. అయితే దీనికి ఒక స్టోరీ అనమాట. స్నానం చేయించి, శుభ్రంగా స్నానం చేయించి మళ్ళీ పౌడర్ రాసి బొట్టు కాటుకలు పెట్టి ఇలా ఒక 2 గంటల సేపు నిద్రపోమనాలి వీటిని. ఆ తర్వాత ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక 2 గంటల తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుందాం. పెనం మీద ఈ ఫ్రై చేద్దాం. ఆయిల్ వేస్తున్నానండి కొద్దిగా. మళ్ళీ ఇలా ఒకసారి కలుపుకొని అప్పుడు ఆయిల్లో వేద్దాం అండి. ఇప్పుడు ఇలా ఒకవైపుని కాలిన తర్వాత ఇలా తిప్పుకోవాలి.
ఇలా అన్నీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ అంటే స్టవ్ సిమ్లోనే ఉంచి కాల్చుకుందాం, అదే ఫ్రై చేద్దాం. అయిపోయినాయి. ఇగో ఇలా నొక్కితే గట్టిగా ఉండాలి ముక్క, అప్పుడు వేగినట్టు. అయిపోయినాయి, తీసేస్తున్నాను.